ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఉన్నప్పుడు సర్జరీస్ ఆస్టియోసార్కోమా అంటే బేసిక్లీ ఎముక భాగం యాంపుటేషన్, అంటే ఆ కాల్ కానివ్వండి, చేయి కానివ్వండి, తీసేయటము అనేది ఉండేది. బట్ ఇప్పుడు లింబ్ సాల్వేజ్ సర్జరీస్ అనేది మేము చేస్తుంటాం. లింబ్ సాల్వేజ్ surgery అంటే బేసిక్లీ ట్యూమర్ ట్యూమర్తో చుట్టుపాటు ఉన్న మజిల్స్ ఎలా ఉన్నదో దాన్ని రిసెక్ట్ చేసేస్తాము. రిసెక్ట్ చేసి ఆ భాగంలో వచ్చిన ఏదైతే డిఫెక్ట్ ఉంటుందో దాన్ని త్రీ డిఫరెంట్ టైప్స్గా రీక్రియేట్ చేస్తాం. ఒకటి ఒక ఆర్టిఫిషియల్ ప్రాస్థెసిస్, అంటే మెగా ప్రాస్థెసిస్, దాంతో మళ్ళీ రీక్రియేట్ చేస్తే సో that patient నడవటానికి, చేయటానికి, మోకాలు బెండ్ చేయటానికి కానివ్వండి, మిగతా ఏరియాస్ బెండ్ చేయటం, మూవ్ చేయటం అన్నీ చేసుకోవటానికి ఒకటి. రెండవది ఈసీఆర్టీ అంటాం, ఎక్స్ట్రా కార్పోరియల్ రేడియేషన్ థెరపీ. మూడోది క్రయోథెరపీ. ఈ రెండు బాగా క్రయోథెరపీ అండ్ ఈసీఆర్టీ రెండు కూడా సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకొని ప్రాపర్గా ఐడెంటిఫై చేసుకున్న పేషెంట్స్లో ఈ రెండిట్లలో బేసిక్లీ సేమ్ surgery, ట్యూమర్ని తీసేయటం, తీసేసిన తర్వాత ఐదర్ రేడియేషన్కి at very high dose radiation అని ఇవ్వటం, లేదు అంటే లిక్విడ్ నైట్రోజన్ క్రయోథెరపీలో minus one ninety six degree సెంటిగ్రేడ్లో ఉన్న లిక్విడ్ నైట్రోజన్లో దాన్ని ఫ్రీజ్ చేసి ట్యూమర్ సెల్స్ని కంప్లీట్లీ డెస్ట్రాయ్ చేసేసి అదే భాగం same portion of the bone patient నుంచి తీసిందే ట్యూమర్ని మొత్తం చంపేసి మళ్ళీ దాంట్లో ఇంప్లాంట్ చేస్తాం. పేషెంట్ బాడీలో ఇంప్లాంట్ చేసి ప్లేట్స్తోని ఫిక్స్ చేస్తాం. సో that పేషెంట్కి లింబ్ సాల్వేజ్, తన ఓన్ లెగ్ తనకు అట్లాగే ఉంటూ తన ఫంక్షన్స్ అన్నీ చేసుకోవటానికి వీలు చేస్తాం లింబ్ సాల్వేజ్తోని.